Hi hello welcome to Maguva Channel. కూచిపూడి నా భాష. ఆమె పుట్టింటి చిరునామా కూచిపూడి. ప్రఖ్యాత కూచిపూడి కళాకారులు రాజారెడ్డి గారాలపట్టి Yamini Reddy బుడిబుడి అడుగుల నాడే జతులు నేర్పించింది. ముద్రలు తనకు వెన్నతో పెట్టిన విద్య వారసత్వంగా నట కళలోకి అడుగుపెట్టింది. ఇప్పుడు ప్రయోగాలతో కూచిపూడికి ఆదరణ తెస్తుంది. హిందుస్థానీ రాగాలపై కూచిపూడిలో నర్తించి ఉత్తరాదిని మెప్పిస్తుంది. సౌరమండల విశేషాలు వెల్లడించి సూర్యత్వం సూర్య ప్రణామంతో రంగస్థలంపై వైజ్ఞానిక ప్రదర్శన గావించింది. కూచిపూడిని ఎల్లలు దాటించడమే కాదు, ఈ నాట్య కళను నేటి తరానికి చేరువ చేయడానికి ప్రయోగాలు అవసరమ అంటుంది Yamini Reddy. Yamini Reddy జిందగీతో ఇలా పంచుకుంది. త్యాగయ్య, అన్నమయ్య రాసిన కీర్తనల వల్ల కాలానికి కొత్తవి, అవి ఓ ప్రయోగం. ఈ రోజుల్లో వస్తున్న కథల్లో భాష వేరు, ప్రాచీన రచనలు పాత కథల్లో భాష వేరుగా ఉంది. కాలానుగుణంగా భాష అనేక మార్పులకు లోనవుతుంది. సాహిత్యం, నాటకం కాలానికి తగ్గట్టుగా కొత్త రూపాలు తీసుకువస్తున్నాయి. కానీ తరతరాల కూచిపూడి ఈ తరం కోసం ఏమన్నా మారిందా? మాకంటే ముందున్న కూచిపూడి కళాకారులు ఎన్నో ఏండ్ల నుంచి అవే ప్రదర్శిస్తున్నారు. చిన్నప్పటి నుండి అవే చూస్తున్నా, అందంగా ఉన్నాయి, కానీ కొత్తదనం లేదనిపించింది. కొత్త తరం కోసం మార్పును ఆహ్వానించాలి అనిపించింది. నా నాట్య తరంగిణి అత్తగారిది హైదరాబాద్, బిజినెస్ ఫ్యామిలీ. పెళ్లి నాటికే డ్యాన్స్ కెరియర్ బిజీగా ఉన్నాను. ఇక్కడంతా కొత్త, ఏం చేయాలో అర్థమయ్యేది లేదు. డ్యాన్స్ నాకు ఎంత ఇష్టమో మా ఆయనకు కూడా అంతే ఇష్టం. నా ఇష్టానికి సపోర్ట్గా ఉన్నారు. నువ్వు చిన్న డ్యాన్స్ స్కూల్ పెట్టుకో, నలుగురికి డ్యాన్స్ నేర్పించవచ్చు, బిజీగా ఉండవు, సంతోషంగాను ఉంటావు అని మా ఆయన సలహా ఇచ్చారు. ఇంట్లోనే కూచిపూడి శిక్షణ మొదలుపెట్టాను. నలుగురు స్టూడెంట్స్తో నా నాట్య తరంగిణి మొదలైంది. సాధనే మార్గం. కూచిపూడి సాధనలో తరాల రిపీట్ కూచిపూడి సాధనలో తరాల అంతరం ఉంది. మా పేరెంట్స్ చేసినంత మేం చెయ్యలేదు, మేం చేసినంత మా స్టూడెంట్స్ చేయట్లేదు. జీవితం షార్ట్ అయిపోయింది. సోషల్ మీడియా వచ్చాక అన్నీ తొందరగా నేర్చుకోవాలనుకుంటున్నారు, తొందరగా స్టేజ్ ఎక్కాలని ఆరాట పడుతున్నారు. ఈ రోజుల్లో చిన్న వయసులో రంగ ప్రవేశం చేస్తున్న పిల్లల్లో ఎంతో మందిలో ప్రావీణ్యం లేదు. తల్లిదండ్రుల ఆరాటమే ఉంది. పిల్లల్ని కొంచెం నేర్చుకోనివ్వండి. కూచిపూడి అంత తొందరగా రాదు. అందులో ప్రావీణ్యం సాధించాలంటే సాధన ఒకటే మార్గం అంది.